చాలా విచారం ఏమిటంటే నిన్న రాత్రే నేను అమెరికా నుండి ఇండియా ఎందుకు వచ్చాను అంటే, అక్కడ అనేక మంది లీడర్స్ని కలిసిన తరువాత మీరు చూశారు, డెమోక్రాట్స్ రిపబ్లిక్స్ని వారి పేర్లు తీయకూడదని ఇప్పుడు వరకు సీక్రెట్ గుంచాను. ఏప్రిల్ 28 నుంచి కలిసిన వారు అందరూ, అందులో 7 అమెరికన్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్లు ఉన్నారు. రిపబ్లికన్ తరపుని Ted Cruz, Lindsey Graham, Democrats తరపుని ఏమీ కోర్బోచా, కోరీ బుక్కర్. వీళ్ళందరూ కరేజియస్ గా మాట్లాడకపోవచ్చు, కానీ ట్రంప్ చేసిన దాన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలి. ఏమన్నారు నిన్న? ఇరానియన్ గ్రాండ్ అయటోలా 86 year లీడర్ని, ఆయన నీతిమంతుడని నేను అంట్లా, నిన్ను నేను స్పేర్ చేశాను, నిన్ను నేను చంపుతాను. ఎవడిచ్చాడు అధికారం? యునైటెడ్ చార్టర్ ఇచ్చిందా? అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చిందా? వరల్డ్ పీస్ ఇచ్చిందా? మళ్ళీ నోబెల్ పీస్ ప్రైజ్ నాకు శాంతి బహుమతి ఇవ్వండి అంటాడు. చంపిన వాళ్ళకి శాంతి బహుమతి ఇచ్చేది? ఇప్పుడు మరలా నేను బాంబులేస్తాను అంటాడు ఇరాన్లో. నేను నిన్ను రక్షించాను, నువ్వు నాకు thanks చెప్పలేదు అంటాడు. పిచ్చోడి చేతిలో రాయనా పర్వాలేదు, కానీ ట్రంప్ చేతిలో న్యూక్లియర్ వెపన్స్ ఉండకూడదనే మరొకసారి నేను ఈ వారంలో ట్రంప్ని ఇంపీచ్ చేయడానికి, ఇప్పటికే అమెరికన్ చరిత్రలో ఒక్క Bill Clinton first time impeach అయ్యాడు, వన్ టైమే 98లో. ఆయన రాసిన లెటర్ బుక్ లో చూడండి, నా ద్వారా ఆయన మార్పు చెందాడు, సెనెట్లో ఇంపీచ్ అవ్వకుండా కన్ఫర్మ్ అవ్వకుండా. 98లో బిల్ క్లింటన్ గారు రాసిన లెటరు. ఆయన మారాడు కానీ ఈయన మారట్లేదు. చూడండి ఈ లెటరు, ఈ బుక్ లో బిల్ క్లింటన్ గారు 98లో నాకు రాసిన letter. Doctor Paul, thank you for your advice, thank you for your prayers. ఈయనకి ఎన్నిసార్లు చెప్పినా మారడు, కుక్కతోక వంకరలాగా. 6 నెలలు బద్దలేసి కట్టితే మళ్ళీ తిప్పాడటాడు, రేపు మారుతుందా అని. లాస్ట్ ఇయర్ అందుకే నేను ఆయన ఎండోర్స్ చేయను అన్నాను, మారాడు అన్నారు. అందరూ చెప్పిన దాన్ని బట్టి మరలా అక్టోబర్లో ఎండోర్స్ చేసి అదే 3 స్వింగ్ స్టేట్ పెన్సిల్వేనియా, విస్కాన్సన్, మిషిగన్లో మరలా అదే 15-20 వేల ఓట్లతో ఆ 3 రాష్ట్రాల్లో గెలిపించాం. ఇప్పుడు ఏమైంది? ఇరాన్ మీద బాంబులు మరలా వేస్తాను, ఇండియా నా ఫ్రెండ్ అంటాడు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని పిలిచాడు. మరి నువ్వు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని పిలిచినప్పుడు మా ఇండియన్ ఆర్మీ చీఫ్ని కూడా పిలాలి కదా, ఇద్దరితో కూర్చోబెట్టి చర్చలు జరపాలి కదా. ఒక పీస్ మేకర్ అంటే ఇద్దరిని పిలుస్తాడు. పాకిస్తాన్ ప్రెసిడెంట్ పిలిచినప్పుడు ఇండియన్ ప్రెసిడెంట్ పిలువు, ఇద్దరిని కలుపు. నేను అలా కలిపాను 155 దేశాల్లో 2 సైడ్లని.
యుగాండాలో 6 గ్రూపుల్ని, కెన్యాలో 16 పార్టీల్ని, బురుండిలో 8 పార్టీల్ని, ఇండియాలో 18 పార్టీల్ని. నేను ఆగస్టు 8న మీటింగ్ పెట్టినప్పుడు బీజేపీ లీడర్స్ని, కాంగ్రెస్ లీడర్స్ని పిల్లలు, బీజేపీ ఎంపీలు వచ్చారు, కాంగ్రెస్ ఎంపీలు వచ్చారు, BRS వాళ్ళు వచ్చారు, TDP వాళ్ళు వచ్చారు. అందరినీ కలిపి ఎవరైనా చర్చలు చేస్తారు కానీ ఒకవైపు బాంబులేడు, మళ్ళా నువ్వు లొంగకపోతే నిన్ను నేను చంపేస్తానండు. ఎందుకు నేను తెలుగు వారికి చెప్తున్నానంటే ఇది ఇంగ్లీష్లోనే కాకుండా 15 కోట్లు తెలుగు ప్రజలు మీరు ప్రార్థించండి. ఒక్కొక్కరు శాంతిని కోరుకునేవారు ప్రార్థించండి. మన దేశమే శాంతి దేశం. మన దేశం ద్వారా శాంతి రావాలంటే మన తెలుగు ప్రజల ముందు మార్పు చెందాలి. ఆ పాలన మారిన రోజునే, మన దేశం మారిన రోజునే ప్రపంచం మారుతుంది. ఒకప్పుడు గాంధీ గారు, అంబేద్కర్ గారు, వారు లైఫ్ ఎగ్జాంపులే మనం తీసుకోవాలి. ఈరోజు మన నాయకులు కూడా చాలా మంది ఓన్ పొలిటికల్ అజెండాతో వెళ్తున్నారు తప్ప శాంతి అజెండాతో వెళ్ళట్లేదు. గట్టిగా మాట్లాడిన వాళ్ళ మీద దాడులు, కేసులు, సిబిఐలు, IT రైడ్లు, జైల్లో పెట్టడం, నోర్మయమండు, అవి నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే నిన్న నేను ఫ్లైట్లో ఉంటుండగా న్యూయార్క్ నుంచి న్యూఢిల్లీ మీడియా మీద జారి జరిగింది, నేను వెంటనే ఖండించాను. మీడియా డిబేట్లో నాతో కూడా కొంతమంది యాంకర్స్ పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతుంటారు, కానీ నేను వారి మీద దాడులు చేయను, చేయించను. నేను కూడా ప్రశ్నలకు జవాబు చెప్తాను, అంతేగాని ఇవి ఆగట్లేదు. 2008లో నేను దాడి చూశాను ఏబిఎన్ మీద, మందకృష్ణ మాదిగ టీము ఖండించాను వెంటనే ఏబిఎన్ రాధాకృష్ణ గారిని కలిసి. లాస్ట్ ఇయర్ దాడులు చూశాను TV9 reporter మీద మోహన్ బాబు చేసిన దాన్ని తీవ్రంగా ఖండించాను. నిన్న మహా news మీద దాడి, ఏ రిపోర్టర్ అయినప్పటికీ Trump Fox News anchor Megyn కెల్లీని ఒక అమ్మాయినైనా గౌరవం లేకుండా అరే బ్లడ్ is coming anywhere అన్నాడు యూజ్లెస్ ఫెలో. అరే నువ్వు ఒక ప్రెసిడెంట్ why అలా ఎలా మాట్లాడతావు ఆ రోజు ఖండించాను. మీడియా మీద దాడులు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఎవరి మీదైనా సరే ప్రజాస్వామ్యం మీద దాడి చేయడమే మీడియా మీద దాడి చేస్తే.
అదే సమయంలో నేను హెచ్చరించేది కూడా మీడియా మిత్రులు పక్షపాతం లేకుండా మీరు రైట్ news ని రిపోర్ట్ చేసి రైట్ ప్రొసీజర్గా డిబేట్లు చేసి క్వశ్చన్లు అడగండి. పర్సనల్ అటాక్స్ కాకుండా పొలిటికల్ పాలసీస్ మీద. నేను ఎప్పుడైనా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడానా? నేను ఎప్పుడైనా ఎవరి మీద అటాక్ చేశానా, చేయించానా? నా మీద అటాక్ చేసిన వాళ్ళు కూడా నేను క్షమించాను. ఇంకా రెచ్చిపోతే కోర్టు కేసులు వేస్తున్నాను, తగిన ఇది చర్యలు తీసుకుంటున్నాను. కనుక ఈ రోజు నుంచి మీడియా మిత్రుల మీద మరి ఎక్కడో దాడి జరుగు. చూసారా, హర్యానాలో ఒక ఎమ్మెల్యే దాడి చేయిస్తే సుప్రీంకోర్టు 5 సంవత్సరాలు జైలు శిక్ష చేసింది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సరి అయిన శిక్ష జర్నలిస్టుల మీద దాడి జరిగిన వాళ్ళ మీద వేస్తే అలాంటి దాడులు జరగవు. సరైన స్ట్రిక్టర్ కేసులు పెట్టి పనిష్మెంట్ ఇవ్వండి. Thank you very much. God bless you. आज जो घटना हो रहा है, प्रेसिडेंट ट्रंप जो काम कर रहा है ईरान में बॉम्ब डाल के, अभी बोल रहा है मैं ईरान लीडर को मार देंगे। वो तो बुढ़ा हो गया, 86 इयर्स ओल्ड है, तुम भी 80 इयर्स ओल्ड है। अरे तुमको क्यों पागल का काम कर रहा है? तुम कब बदलेगा? 2014, 15, 16 में तुम मेरे को रिक्वेस्ट किया, प्रेयर करे, स्पिरिचुअल एडवाइजर बनाया, मैं देश को बचाएंगे, दुनिया को शांति का देश बनेंगे बोल के बोला है, बोल के ट्रंप को मैं सपोर्ट किया था। और 2020 में उनका विरुद्ध में बोही लिख के, अरे ऐसा आदमी को हर एक बार प्रेसिडेंट नहीं बनना बोल के ये बुक डिस्ट्रीब्यूट किया, उनको हराया, जो बाइडेन को मदद दिया, सपोर्ट किया, आप लोग को मालूम है। फिर लास्ट ईयर जुलाई अगस्त सितंबर में क्या बोला, मैं बदल गया, सब सीखा है, मैं शांति का प्रेसिडेंट बनेगा बोल के एक घंटा वो डिस्कशन करने के बाद मैं उनको मदद दिया। अभी क्या कर रहा है, ईरान को और एक बार बॉम्ब डालेंगे। अरे तुम शांति चाहने से, बॉम्ब डालने से शांति मिलेगा? इसीलिए मैं कितना पार्लियामेंट में मैं स्पीच दिया, अफ्रीकन वर्ल्ड पार्लियामेंट में, दुनिया में जितना न्यूक्लियर वेपन्स है सबको डिजार्म करना चाहिए। Trillions of dollars being wasted, trillion trillion dollar waste कर रहा है। खाने के लिए खाना नहीं, 200 करोड़ लोग के लिए, पीने के लिए अच्छा पानी नहीं, रहने के लिए घर नहीं। बॉम्ब बनने के लिए तुम्हारा पास ट्रिलियंस ऑफ डॉलर है।
युद्ध करने के लिए ट्रिलियंस ऑफ डॉलर है। अरे भगवान ईश्वर तुमको माफी करेगा? तुम बोलता है जीसू जीसू बोल के प्रेयर करके, मैं जीसस को मानता हूं, प्रेयर करता हूं, मैं तुम इससे बॉम्ब नहीं डालता हूं। Blessed are the peace maker, शांति के लिए जो काम करता है वो ब्लेस्ड बोला है। जो बॉम्ब डालता है शांति मिलेगा? इसीलिए मैं प्रेसिडेंट ट्रंप को और एक बार कल तक मैं न्यूयॉर्क में था, वाशिंगटन डीसी अमेरिका में 2 महीने से दिन रात जा रहा हूं, मई जून, वो बदलता नहीं। इसीलिए इंपीच करने के लिए और एक बार, अभी तो 2 बार इंपीच हो चुका, तीसरा बार इंपीच होगा। मैंने दुनिया में कोई भी 3 बार इंपीच नहीं हो रहा है, क्योंकि वो पागल आदमी अभी ईरान में डॉम वाला, रशिया से लड़ रहा है, चाइना से लड़ रहा है, इंडिया को बोल रहा है हम तुम्हारा दोस्त है, पाकिस्तान को तो बिलियन बिलियन डॉलर दे रहा है, आर्मी चीफ को बुला रहा है व्हाइट हाउस में, अरे तुम इंडिया से लड़ो। क्या बोल रहे हैं उनको? तुम इंडिया से लड़ो। इंडिया को क्या बोल रहा है? तुम पाकिस्तान से लड़ो। क्यों? वो military trillions of dollar weapons बनने के लिए। अरे तुम पागल हो सकता है, तुम किसको पागल सोच रहा है? शांति का काम करो, नहीं तो भगवान तुमको माफी नहीं करेगा, क्षमा नहीं देगा। ये चीज इंडियन सब सोचना चाहिए। जब आर्मी चीफ को बुलाया व्हाइट हाउस में पाकिस्तान से, इंडियन आर्मी चीफ को क्यों नहीं बुलाया? शांति जब चाहिए ईरान वाला को, इसराइल को, दोनों को बुलाओ। तुमको तो आता नहीं। मैं 155 कंट्रीज गया, मैं सबका साथ मिलता हूं। इसराइल का स्टेट गेस्ट था, ईरान का स्टेट गेस्ट था, नॉर्थ कोरिया का टेस्ट गेस्ट था, साउथ कोरिया का स्टेट गेस्ट था। इंडिया को सब मिलके, सब पॉलिटिकल पार्टी शांति का बात में रास्ता में लेके जाना चाहिए। Thank you very much. Manoj थोड़ा हंस रहा है, मेरा हिंदी अच्छा हो जाएगा एक साल में। Thank you very much.